రైతులకు బీజేపీ పార్టీ మద్దతు. ఎంపీ విశ్వేశ్వర్రెడ్డి ఆధ్వర్యంలో సీఎంని కలుస్తాం. బీజేపీ నేత చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం పన్నెండు సంవత్సరాలు కబ్జాలో ఉంటే పట్టాదారు అవుతారు. అలాంటిది ఈ రైతులు డెబ్బై సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు. వారి నుండి భూమిని లాక్కోవడం దారుణం అని రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఎన్కేపల్లి గ్రామంలో సర్వే నెంబర్ నూట ఎనభైలో ఉన్న తొంభై తొమ్మిది పాయింట్ పద్నాలుగు గుంటల రైతుల భూమిని రైతులు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే ఈ భూములు ప్రభుత్వం ఎలాంటి సమాచారం లేకుండా లాక్ చేసి పోలీసుల సహాయంతో బలవంతంగా ఆక్రమించడాన్ని ప్రయత్నించడంపై గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సోమవారం ఉదయం అధికారులు జేసీబీ యంత్రాలతో భూమిలోకి ప్రవేశించి రైతులకు తెలియకుండానే పనులు ప్రారంభించారు. ఈ దృశ్యాన్ని గమనించిన రైతులు సంఘటితంగా అక్కడకు చేరుకుని జేసీబీని అడ్డగించి పనులను ఆపే ప్రయత్నం చేశారు. అయితే రైతులపై పోలీసులు లాఠీచార్జ్ చేయడం తీవ్ర అసంతృప్తికి దారితీసింది.
ఇగో ఇక్కడ చూతురా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పడ్డది. ఇగో ఇప్పుడు కనబడుతుంది చూడు. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా రా.
అన్న నువ్వు ఇచ్చాను.
ఇగోందన్నా, వీడికెళ్ళి ఈ నడమ గ్యాప్ ఉంది కాబట్టి తగలలేదు. ఇగో వీడికెళ్ళి.
నేను ఒకటే మాట చెప్తాను, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు సీఎం గారితో పోయినాకనే ఫైనల్ అయిపోయింది. సో మాకు గవర్నమెంట్ నుంచి పని ఆపమని ఇన్స్ట్రక్షన్స్ లేవు, నిన్ననే ఫైనల్ అయిపోయింది. దయచేసి మీరు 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 సహకరించండి, మేము సహకరిస్తాం. హైదరాబాద్ మండలం ఎన్కెపల్లి విలేజ్లో రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ లేని విధంగా దేశంలో పెద్ద ఎత్తున గోశాల నిర్మించాలన్న తలంపుతో ఈ సర్వే నంబర్ ఎన్కెపల్లి విలేజ్లో గవర్నమెంట్ సర్వే నెంబర్ నూట ఎనభైలో దాదాపు వంద ఎకరాల భూమి ప్రభుత్వం ఏమి ఎప్పటి నుంచో రికార్డ్ అయింది. అయితే ఈడ కొంతమంది దళిత బీసీ ఫ్యామిలీలు ఒక యాభై కుటుంబాలు ఎప్పటి నుంచో సాగు చేసుకుంటున్నాయన్న ఉద్దేశంతో ప్రభుత్వం వారితో నెల పదిహేను రోజుల నుంచి చర్చలు చేసి గౌరవ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఎక్కడ లేని విధంగా వాళ్ళకు ఒక మూడు వందల గజాల, ఒక్కొక్క ఎకరానికి మూడు వందల గజాల జాగా ప్లాట్లు చేసి అది కూడా సేలబుల్ రైట్స్తో. తర్వాత ఇందిరమ్మ ఇల్లు, తర్వాత గోశాల నిర్మించిన తర్వాత ఎవరు వాళ్ళకు కుటుంబానికి ఒకరికి ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం వాళ్ళకు నిర్ణయం చెప్పడం జరిగింది. వా వారికి కూడా మేము ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఎమ్మెల్యే గారు మేము అందరినీ సంధానించడం జరిగింది. నెల పదిహేను రోజుల నుంచి కలెక్టర్ గారు మేము దాదాపు ఇప్పటికీ ఒక పది పదిహేను మీటింగ్లు అందరూ స్థానిక నాయకులతో పెట్టడము, వాళ్ళ రైతులతో పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా కొద్దిగా అంటే ఇంకా ఎప్పటి నుంచో దున్నుకుంటున్నాం కావాలనేది వెయ్యి గజాల డిమాండ్ నుంచి ఆల్మోస్ట్ అంగీకరించడం జరిగింది. దీనికి వాళ్ళ విన్నపం ఏంటంటే ఇంకా ఏమన్నా పెంచాలి అనేది వాళ్ళ ఆకాంక్ష. కానీ గవర్నమెంట్ మాత్రం ఫైనల్గా వేరే మా ఫార్మాసిటీలో నూట ఇరవై ఒక్క గజాలు వేయడం జరిగింది ఎకరాకు ఎంక్రోచర్స్కి. బుద్వేలో కూడా లాస్ట్ రెండు సంవత్సరాల కింద ఫైనల్గా ఎంక్రోచర్కు రెండు వందల గజాలు వేయడం జరిగింది. కానీ ఇక్కడ గవర్నమెంట్ ఒక మంచి నిర్ణయంతో గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ బీద ప్రజలు అన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోవడంతో మూడు వందల గజాలకు పెంచడం జరిగింది. మేము మీ మీడియా ద్వారా వాళ్ళకి విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే నాయకులకు కావచ్చు, ఆ కుటుంబ పేద కుటుంబాలకు కావచ్చు, ఏం చెప్తున్నామంటే దయచేసి అందరూ ఒప్పుకొని సామరస్యంగా ఆ ప్లాట్ల రిజిస్ట్రేషన్కు సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
నిరుపేదలకు, భూమి లేని నిరుపేదలకు, ఎస్సీలకు, బీసీలకు, వెనుకబడ్డ తరగతుల వారికి ప్రభుత్వం భూమి ఇవ్వాలని ఏదైతే ఆ రోజు నిర్ణయం తీసుకుందో ఆ రోజుల డిప్యూటీ కలెక్టర్ వీళ్ళందరికీ చూయించి అసైన్ చేసి వీళ్ళకు. పోతే వీళ్ళు ఏమనుకున్నారంటే వీళ్ళకి తెలియక అసైన్మెంట్ సర్టిఫికెట్లు తీసుకోలే, కానీ వీళ్ళు పన్ను కడుతూ వచ్చినారు. ఈ పన్నును వాళ్ళు పెనాల్టీ అంటా ఉన్నారు. ఇది చాలా పొరపాటు. ఇది రెవెన్యూ వాళ్ళు దీన్ని వక్రీకరిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఆ రోజున్న డిప్యూటీ కలెక్టర్ వీళ్ళకి అలర్ట్ చేయడం జరిగింది. ఆ రకంగానే వీళ్ళు వీళ్ళు సొంతంగా కబ్జాలు పెట్టుకుంటే ఎవరికి ఇష్టం వచ్చినంత వాళ్ళు పెట్టుకుంటారు. ఆ రోజు ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఎవరికి ప్రభుత్వం పరంగా వాళ్ళ కుటుంబాలను బట్టి ఆ రోజు అసైన్మెంట్ చేసింది కాబట్టి ఇది అసైన్మెంట్ ల్యాండ్. ఇది ఇది వాళ్ళు తప్పు చెప్తున్నారు. ఎవరైనా పొజిషన్ల అది ప్రభుత్వం భూమి అయినా ఏ భూమి అయినా పన్నెండు సంవత్సరాలు దాంట్లో అడ్వర్స్ పొజిషన్లు ఉంటే పట్టదారు అవుతాడు. వీళ్ళు సుమారు డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి ఉన్నారు. డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి మాట్లాడకుండా ఈరోజు వచ్చి ప్రభుత్వం వచ్చి ఇది మాది ప్రభుత్వం భూమి అని తీసుకోవడం అనేది అయితే కరెక్ట్ కాదు. రికార్డ్స్ కూడా చెప్తున్నాయి. తప్పకుండా లీగల్గా కూడా అప్రోచ్ అవుతాం. తర్వాత సీఎం గారికి కూడా ఇవన్నీ తీసుకుపోయి ముందర పెడతాం. ఈరోజు యెన్కెపల్లి గ్రామంలో ప్రభుత్వం భూమిని ఏదైతే గతంలో సుమారు యాభై నాలుగు కన్నా ముందటి నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు కన్నా ముందటి నుంచి కూడా ఈ పొలంలో యాభై రెండు యాభై మూడు కుటుంబాలు ఆ రోజు వ్యవసాయం చేసుకొని ఈ రోజు వరకు బతుకుతూ ఉన్నాయి. కానీ అలా ఒక్కొక్క కుటుంబంలో పది మంది, ఇరవై మంది, నలుగురు, ఐదుగురు ఇట్లా కుటుంబం పెరుగుతూ పోయింది. ఈరోజు ప్రభుత్వం గోశాలకు ఇస్తామని చెప్పి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ల్యాండ్ తీసుకుంటా ఉన్నారు. మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని, చాలా పొలాలు ఉన్నాయి, ఎక్కడైతే అసైన్మెంట్ చేయని భూములు, రైతులు లేని భూములు, ఖాళీగా ఉన్న భూములు ఉన్నాయి.
అట్లాంటి భూములు తీసుకుంటే ప్రభుత్వానికి ఉపయోగము, ఆ పశువులకు కూడా ఉపయోగం. ఇది వ్యవసాయం చేసి పంట పండించే భూమిని తీసుకోవడం వల్ల మరి అలా రైతులు నష్టమే కాకుండా రైతులు పండించిన పంట కూడా ఇతరులకు ఉపయోగపడతా ఉంది. ఈరోజు మనం అగ్రికల్చర్ను ఎంకరేజ్ చేసే బదులు డిస్కరేజ్ చేసినట్టు అగ్రికల్చర్ చేస్తున్న భూమిని తీసుకోవడం ఇది చాలా దారుణం. ఇది నూట ఎనభై ఎకరాలు, సర్వే నంబర్ నూట
నూట
నూట ఎనభై సర్వే నెంబర్,
నూట ఎనభై
ఎనభై తొంభై తొమ్మిది ఎకరాలు
సర్వే నంబర్
సర్వే నంబర్ నూట ఎనభై, ఇది
తొంభై తొమ్మిది
తొంభై తొమ్మిది ఎకరాల పద్నాలుగు.
తొంభై తొంభై తొమ్మిది పద్నాలుగు గుంటలు. ఇంత ఎకరాలను ఈరోజు రైతులు వ్యవసాయం చేసుకుంటుంటే ప్రభుత్వం మరి ఈరోజు కబ్జా చేసుకోవడము, ముఖ్యంగా ఇక్కడ పోలీసు వాళ్ళు వాళ్ళ మీద లాఠీ చేయడం, రైతుల మీద ఇంత దారుణమైన పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి చేయడం దుర్మార్గమైన కార్యక్రమం ఇది. గతంలో కూడా చూసినాం మనం, ఆయన ఎక్కడెక్కడైతే భూములు కబ్జా పెట్టినరో ఆయన సొంత నియోజకవర్గంలో కూడా మరి భూమి కబ్జా పెడితే అక్కడ పోరాటం చేసి వాళ్ళు పొలాన్ని దక్కించుకున్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ప్రభుత్వం అంటే ప్రజలకు ఒక తండ్రి లాంటిది, ప్రభుత్వం అంటే ప్రజలకు ఒక అండగా ఉండాల్సింది. ఈ ప్రజలను కాపాడవలసిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. మరి ఈ రకంగా హరాస్మెంట్ చేసి వాళ్ళని మెడలు బట్టి దొబ్బి లాఠీచార్జ్ చేసి భూములు తీసుకుంటే ఇది మంచిది కాదు. పెద్ద మనుషులు చెప్తారు ఏమని, రైతేసి రైతేడిసిన రాజ్యం ముందరపడదు, ఎద్దేడిసిన వ్యవసాయం ముందరపడదని.
ఇద్దరు ఏడ్చిన
ఈ రకంగా ఈ ప్రభుత్వం చేస్తున్న అనేక మరి ఈ దౌర్జన్యాలు, హైడ్రాన్ తెచ్చి భూములు కబ్జాలు పెట్టి ఈ రకంగా చేయడం మంచిది కాదు. ఈ విషయంలో మా ఎంపీ మరి విశ్వేశ్వరరెడ్డి గారు ఆల్రెడీ సీఎం గారితో మాట్లాడినారు, టైం కూడా తీసుకున్నారు. మేము ఇక్కడ ఉన్న అధికారులకు, ఎంఆర్ఓ గారు కానీ పోలీసు వాళ్ళు కానీ వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, దయచేసి మీరు వీళ్ళ మీద హరాస్మెంట్ చేయకండి, మరి వీళ్ళ మీద దౌర్జన్యం చేయకండి. ఖచ్చితంగా సీఎం గారితో మాట్లాడతాం, కలెక్టర్తో మాట్లాడతాం, వీళ్ళ భూములు వీళ్ళకు ఉండేటట్టు ఎట్టి పరిస్థితుల్లో చూస్తాం. ఇంకా చాలా భూములు ఉన్నాయి, అక్కడ తీసుకోమని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మరి ఆషామాషిగా వాళ్ళకి ఏదో రెండు వందల గజాలు మూడు వందల గజాలు ఇచ్చి మరి వేల ఎకరాలు తీసుకోవడం అనేది ఇది ధర్మం కాదు. ఖచ్చితంగా ఇది రైతులకు చెందవలసిన భూమి రైతులకు చెందాలి. లేదు అంటే రైతులకు సరి సరిపోయే పరి పరిహారం, రైతులు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో, రైతులు ఏదైతే కావాలనుకుంటున్నారో అది ఇచ్చి తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఇది ప్రభుత్వం భూమి కాదు. ఒక మాట చెప్తాను, రెవెన్యూ మాకు కూడా తెలుసు, అడ్వర్స్ పొజిషన్ పన్నెండు సంవత్సరాలు ఎవరైనా ఉంటే పట్టదారు అవుతాడు. డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి ఈ భూమిని కాపాడుతూ కాస్తు చేస్తూ బతుకుతున్న రైతుల నోట్ల మట్టి కొట్టడం ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని ఇప్పటికైనా ఆలోచించి ఎక్కడ రైతులు లేని భూమిని తీసుకుంటే మంచిది. మేము కూడా త్వరలోనే మరి సీఎం గారిని కలుస్తాం, ఇక్కడ ఉన్న రైతుల గోసను కూడా మేము వారికి వినిపిస్తాం. సీఎం గారు కూడా సానుకూలంగా స్పందించి మరి ఎవ్వరు లేని రైతులు లేని ఆ భూములు ఎవరికి అలా అసైన్మెంట్ చేయని భూమిని మరి అక్కడ గోశాలకు ఇస్తే బాగుంటుంది. మేము కూడా గోశాలకు వ్యతిరేకం కాదు, ఖచ్చితంగా గోశాల ఉండాలి, ఉండాల్సిందే. కానీ ఈ భూమే ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.